రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతములు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు, మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. సమస్తము బాగుగా చేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సర్వము నేలే రాజా, మీకు స్తోత్రాలు. సర్వ సృష్టికర్తవైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంతవరకు నన్ను మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధుల గుంపులో చేర్చి మిమ్మల్ని సేవించే జనాంగంగా మమ్మనుంచారు దేవా. పాపం నుండి రక్షించినారు దేవా, నీతికి దాసులుగా చేసుకున్నారు తండ్రి. అబ్బా తండ్రి అని మొరుపెట్టే గొప్ప ధన్యతను మాకు దయచేస్తూ వచ్చారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మరి ప్రవ్వా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు తండ్రి. మా భారములన్నిటినీ మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను రక్షించినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. అయ్యా, మరి ప్రవ్వా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు కష్టంలో ఉండి మొరపెడుతున్నారు దేవా. శ్రమలో ఉండి మీకు ప్రార్థిస్తున్నారు దేవా. ఆపదలో, ఆటంకాలలో, ప్రమాదంలో ఉండి మీకు ప్రార్థిస్తున్నారు. శత్రు భయాల మధ్య, మరణ భయాల మధ్య, ఇరుకులు ఇబ్బందులలో ఉండి మొరపెడుతున్నారు. కరువులో ఉండి, పేదరికంలో ఉండి, కొరతలలో ఉండి, అక్కరలు అవసరతల మధ్య నలిగిపోతూ ఇలా రకరకాల పరిస్థితులలో ఉండి ప్రియులు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా, మిమ్మల్ని బ్రతిమిలాడుతుండగా, మీ సహాయం కొరకు వేడుకుంటుండగా మీరే వారిని ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, దీనులుగా, దిక్కులేని వారిగా, వినయంతో తగ్గింపు స్వభావం కలిగి మొరపెడుతున్న బిడ్డలందరిపై మీ కృపను అధికంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా.
అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ద్వేషించబడిన స్థితిలో ఉన్న బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. నీ బిడ్డలందరికీ వెలుగుగా మీరుండండి దేవా. చీకటి నుండి వారిని విడిపించండి తండ్రి. ఈ సమయాన దేవా కన్నీటితో, దుఃఖంతో, ఎంతో వేదనతో, భారంతో రకరకాల పరిస్థితుల విషయమై మొరపెడుతున్న బిడ్డలందరి మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రతి దినము మాకు అందిస్తూ వస్తున్న మీ యొక్క వాగ్దానాలన్నింటిని బట్టి మీకు స్తోత్రములు దేవా. మీరిచ్చిన మాటలలో ఒక్క మాట అయినా తప్పిపోదు దేవా. ఆకాశం భూమి గతించిన నా మాటలు గతించవన్నారు దేవా. అయ్యా, ప్రతి దినము మాకు ఇస్తూ వస్తున్న వాగ్దానాలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. ప్రత్యేకించి ఈ యొక్క సంవత్సరం నిమిత్తం మాకిచ్చిన వాగ్దానాలు మా జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా ఇచ్చిన వాగ్దానాల ప్రతిఫలాన్ని మేము చూడగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలందరినీ మీరు సంరక్షించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, ప్రతి దినము రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా కావలసిన భద్రతను, క్షేమాన్ని వారికి అనుగ్రహించండి దేవా. ఇంటి నుండి బయటకు వెళ్తున్న వారిని, బయట నుండి ఇంటి లోపలకు వస్తున్న వారిని మీరే దీవించండి దేవా. శుభాలను బిడ్డలకు దయచేయమని, ఆనందాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో శక్తిని, బలాన్ని అనుగ్రహించండి దేవా. ఎందరైతే బలహీనులుగా ఉంటున్నారో అట్టి వారందరినీ భౌతికంగా, ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. బలవంతులనుగా చెయ్యండి. వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా కేవలం మీ మీదనే ఆధారపడుతూ ప్రతి పనిలో విజయం పొందునట్లుగా మీరే దీవించండి దేవా. అయ్యా, నీకు ప్రార్థించే బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులనుగా, ఘనత గల వారిగా మార్చండి దేవా. వారి పనులలో, ప్రయత్నాలలో మీకే ప్రార్థిస్తూ విశ్వాసంతో ముందుకు సాగి మీ యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదములను పొందునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు, నిందలు అవమానాలు కలిగినప్పుడు, ద్వేషించబడిన స్థితిలో ఉన్నప్పుడు, ఇలా ఏ పరిస్థితిలో ఉన్నా వారి బాధలను ఏ ఒక్కరితో చెప్పుకోకుండా కేవలం మీకు మాత్రమే చెప్పుకునే మనసును బిడ్డలకు ఇవ్వండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై భారంతో, పట్టుదలతో మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప విడుదలను పొందుకునే వారిగా మీరే బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆపదలో ఉన్న వారందరినీ మీరు రక్షించండి దేవా. కష్టంలో ఉన్న వారిని మీరు కాపాడండి దేవా. దుఃఖంలో ఉన్న బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ మీరు ఆదుకొని వారికి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వస్త్రాలు లేని బిడ్డలకు వస్త్రాలు ఇవ్వండి దేవా. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి దేవా. రోగులుగా ఉన్న బిడ్డల్ని మీరు బాగు చేయండి దేవా. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. విధవరాన్లను మీరు ఆదరించండి దేవా.
ఆత్మీయ భర్తగా ఉండి పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, తల్లిని తండ్రిని సన్మానించి ప్రేమించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచండి దేవా. మా తోబుట్టువులకు, మా రక్త సంబంధికులకు ముఖము చాటేసే వారిమిగా మేముండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ఇలా రకరకాల పరిస్థితుల విషయమై నిత్యము మేము ప్రార్థనలో పోరాడుతూ ప్రార్థన శక్తిని కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మేము వాక్యం చదివే వారిమిగా, వాక్యం పట్ల ఆసక్తి కలిగి జీవించే వారిమిగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. మీరు ప్రార్థన చెయ్యునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన దేవా మీకే ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలను మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, ఎంతో మంది ఆర్థిక సమస్యలతోటి బాధపడుచున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని బలపరచమని, గొప్ప మేలుల చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. మీరే అత్యధికంగా ఫలితములను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా అందులో నూరంతలుగా ఫలములు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధ నుంచి నీ బిడ్డల్ని రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు వారి మార్గములను మీకు అప్పగించే వారిగా, మిమ్మల్ని నమ్ముకునే వారిగా, వారి కార్యములను మీపై వేసి మీ సహాయం కొరకు ఎదురు చూసే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచండి దేవా. ఈనాడు ప్రభా, ప్రియులు చేసే ఉద్యోగంలో అభివృద్ధి లేక ఎంతో బాధపడుచున్నారు దేవా. అయ్యా, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ కుటుంబాన్ని అతి కష్టంగా నెట్టుకొస్తున్నారు దేవా. అట్టి వారిని కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారి చేతి కష్టాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పు తీసుకునే స్థితిలో నీ బిడ్డలు ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరి స్థితిని మీరు చూడండి దేవా. బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, ఇలా బిడ్డలు ఏ మనిషిని బట్టి బాధలకు భయాలకు గురవుతున్నారో అట్టి బిడ్డల్ని మీ సన్నిధి చాటున దాచండి దేవా. కలహాల నుండి తప్పించండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డలందరినీ సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మాలో ప్రతి ఒక్కరి బాధలను మీరు దృష్టించే దేవుడవు తండ్రి. మా ప్రాణాలను విసిగించే బాధలనన్నిటినీ కనిపెట్టు వాడవయ్యా. అయ్యా, ప్రియులు ఏ పరిస్థితిని బట్టి విసిగిపోతున్నారో, వారి కష్టమేమిటో, బాధేమిటో సమస్తము మీకు తెలుసు తండ్రి. వారి దుఃఖాన్ని తీసివేయండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి విషయమై మీకు మాత్రమే మొరపెడుతున్నాము దేవా. మిమ్మునే ఆశ్రయిస్తున్నాము దేవా. మీ యందే నమ్మకముంచుతున్నాము అయ్యా. కార్యాలు జరిగించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మమ్మను సిగ్గునందనీయని దేవుడు తండ్రి. మమ్మను విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది దేవా. అయ్యా, మమ్మునందరినీ దృష్టించండి దేవా.
మాకు ఆలోచన చెప్పండి. మా చేతి పనులలో వృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన రకరకాల అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి అనారోగ్య స్థితి నుంచి నీ బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా దుష్టుని క్రియలు లయపరచండి దేవా. అయ్యా, ఈనాడు దుష్టుడు నీ బిడ్డలకు నెమ్మది లేకుండా చేస్తున్నాడు దేవా. నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నాడు తండ్రి. అట్టి అపవాది క్రియల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. చీకటి శక్తుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఈనాడు ప్రవ్వ చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. దేవా, బిడ్డలందరినీ ఆత్మీయంగా భౌతికంగా ఆశీర్వదించండి దేవా. మీ యందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. మా చిన్న బిడ్డల్ని రకరకాల అనారోగ్యాల నుండి, వ్యాధుల నుండి, రోగాల నుండి రక్షించండి దేవా. వారు ఎల్లప్పుడూ సంతోషం, సమాధానం, నెమ్మది కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. ఎందరైతే బిడ్డలు టీవీల ద్వారా, సెల్ ఫోన్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్నేహితుల ద్వారా చెడు మార్గంలోనికి వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి దేవా. చెడు మార్గంలోకి వెళ్లకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడన్నారు దేవా. అయ్యా మరి ప్రవ్వా, బాలుడైన ఇస్సాకు వలె తమ తల్లిదండ్రులకు విధేయత చూపే బిడ్డగా సిద్ధపరచండి దేవా. అయ్యా, బాలుడైన దావీదు వలె తెలివి, ధైర్యం, బలం, శక్తి కలిగి అపవాదిని ఎదిరించుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు తల్లిదండ్రులకు దూరంగా హాస్టల్స్లో ఉండి చదువుతున్న ప్రతి బిడ్డను మీరు కాపాడండి దేవా. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి దేవా. తల్లిగా తండ్రిగా ఉండి మీరే వారి అక్కరలు కొరతలు తీర్చమని, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బిడ్డలు శోధంలో పడకుండా, అపవాది చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి అయ్యా. మీ కొరకు వారిని నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా బిడ్డలు లోకంలో పాపంలో పడిపోకుండా, మీ నామానికి అవమానకరంగా తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఆత్మీయంగా బలమొందే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మరి ప్రవ్వా, హన్న తన కుమారుని మీ కొరకు మాత్రమే పెంచింది దేవా. ఈనాడు ప్రతి తల్లిదండ్రి వారి బిడ్డలను మీ కొరకు మంచి మార్గంలో పెంచుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు సొంత గృహాలు లేక బాధపడుచుండగా అట్టి వారందరి కొరకు మేము ప్రార్థిస్తుండగా దేవా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డలందరికీ శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం, మీకే మొరపెడుతున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు మా ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కార్చే స్థితిలో ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన పరిస్థితుల మధ్య జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మరి ప్రవ్వా, ఈ దినమున నీ బిడ్డలందరి జీవితాలలో మీరు చేసిన గొప్ప మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమున ప్రవ్వా, బిడ్డలు ఏ పనులలో అపజయాల పాలైనారో, ఎవరి ద్వారా నిందించబడ్డారో, అవమానాల పాలైనారో, ఎక్కడైతే అపజయాలను ఎదుర్కొన్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని బాధపడుచున్నారో, ఎందరైతే రకరకాల ఇబ్బందులను బట్టి కృంగిపోతున్నారో అట్టి వారందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి. నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా గృహంలో మా కుటుంబ సభ్యుల మధ్య ఉండే అసంతృప్తిని తొలగించండి దేవా. అయ్యా, భార్య భర్త పట్ల, భర్త భార్య పట్ల అసంతృప్తిగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. ఈనాడు బిడ్డలు కూడా తల్లిదండ్రులకు లోబడి ఉండే బిడ్డలుగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు పిల్లలకు కోపం రేపకుండా సహాయం చెయ్యండి దేవా. ఈనాడు గృహాలలో ఉండే అపవిత్రాత్మల్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మరి ప్రభా, విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడిపోయిన పిల్లల్ని కలపండి, విడిపోయిన తల్లిదండ్రులు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబ సభ్యులలో ఉండే పిరికితనాన్ని, భయాలను తొలగించండి. ప్రతి ఒక్కరిని గొప్ప ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కుటుంబంలో భర్తకు, భార్యకు, పిల్లలకు, తల్లిదండ్రులందరికీ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము నీ బిడ్డలైన వారందరినీ అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుంచి, శత్రువుల నుంచి, పగవారి నుంచి, అనారోగ్యం నుండి, ఇబ్బందులు, ఇరుకుల నుండి, శ్రమలు, శోధనల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కుటుంబ సభ్యులను మీరు రక్షించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలకు, మా భక్తికి, మా విశ్వాసానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డల గృహాలలో శుభకార్యములు జరగడం లేదని ఎంతో బాధపడుచున్నారు దేవా. మంచి పనులు నెరవేరడం లేదని కృంగిపోతున్నారు దేవా. అట్టి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. మా కుటుంబాలలో శుభకార్యాలు జరగకుండా ఆపే శాపాలను, పాపాలను కొట్టివేయండి దేవా. దురాత్మ చీకటి శక్తులను పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి పాపాన్ని మీరే ఆశీర్వాదంగా, శాపాన్ని ఆశీర్వాదంగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. మా గృహంలో సంతోషం, సమాధానం, ఆనందం, ప్రేమను అనుగ్రహించండి దేవా. దైవ కార్యాలను మా కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు మా గృహాలలో, మా కుటుంబాలలో మంచి కాపరిగా మీరుండండి దేవా. అయ్యా, చెడునంతటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. నాయనా, కృప చూపించండి, భద్రపరచండి తండ్రి. నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేవకుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో మీరే తోడై ఉండి బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. వారి సేవలో ఎదురయ్యే ఆటంకాలను దూరపరచండి, భయాల నుండి కాపాడండి, శత్రువుల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, కృపగల యేసయ్య, మీ బంగారు పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈనాడు దేవా, నీ బిడ్డల జీవితాలలో కూడా మీరే అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకు కూడా అట్టి విధవరాలు కలిగి ఉన్న విశ్వాసాన్ని అనుగ్రహించండి దేవా. మీకు లోబడి మీరు చెప్పింది చేసే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. దేవా, నిన్ను సేవించే బిడ్డలను తోకగా ఉంచే దేవుడో కాదు ప్రవ్వా, కరువులో ఉంచే దేవుడో కాదు ప్రవ్వా, ఏమీ లేని స్థితిలో బీదరికంలో ఇతరుల ఎదుట చెయ్యి చాపే స్థితిలో ఉంచే దేవుడో కాదు. నిన్ను నమ్మిన వారి ఎడల మెండైన కృపను చూపే శక్తిమంతుడవు తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనిలో, వ్యవసాయంలో, ఇలా రకరకాల పనులలో ఫలింపును, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, హెచ్చింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికమైన మేలులతో నీ బిడ్డలందరినీ తృప్తిపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు మాకు అక్కరగా కొరతలుగా ఉన్న వాటి విషయమై మనుషుల వైపు చూస్తున్నాము దేవా. వారిని బ్రతిమిలాడే వారిమిగా ఉంటున్నాము దేవా. వారిపైనే ఆధారపడుతున్నాము. ఏమీ పొందుకోలేని పరిస్థితుల మధ్య దుఃఖిస్తున్నాము దేవా. దయచేసి ప్రవ్వా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగం కావాలన్నా మనుషులనే ఆశ్రయిస్తున్నాము. అక్కరలు అప్పులు తీరాలన్నా మనుషుల వైపే చూస్తున్నాము. అనారోగ్యం వస్తే డాక్టర్స్ని బ్రతిమిలాడుతున్నాము. ఉద్యోగాల కోసం అధికారులను ప్రాధేయపడుతున్నాము. స్కూల్లో సీటు కోసం, కాలేజీలో, యూనివర్సిటీలో సీట్ల కోసం మనుషుల వెంబడి తిరుగుతున్నాము దేవా. లంచాలు పెడుతున్నాము తండ్రి. వారిని వీరిని బ్రతిమిలాడుతున్నాము దేవా. రోజంతా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాము. కానీ మీ వైపు చూడట్లేదు ప్రవ్వా. మిమ్మల్ని బ్రతిమిలాడక, మిమ్మల్ని అడగక మీకు మొరపెట్టగా, మీకు ప్రార్థించక ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము దేవా. దుఃఖంలో, ఆందోళనలో జీవిస్తున్నాం తండ్రి. దయచేసి ఈ సమయాన మమ్మనందరినీ క్షమించండి దేవా. అయ్యా, మీ సహాయాన్ని కోరే మనసును మాకు అనుగ్రహించండి. మీకు ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. మీ యొద్ద నుండి సమస్తమును పొందుకునే ప్రార్థన జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రవ్వా, బిడ్డలను బాధిస్తున్న శ్రమలను, వారిని కృంగదీస్తున్న సమస్యలను, వారిని రకరకాల ఇబ్బందులకు గురిచేస్తున్న శోధనలను, వారిలో నెమ్మది లేకుండా సంతోషం లేకుండా చేసే కష్టాలను, వారికి కలిగే ఆటంకాలను, అడ్డులను మీరు తొలగించండి దేవా. ప్రతి ప్రమాదం నుండి, విపత్కర పరిస్థితుల నుండి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము శ్రమలకు భయపడక, అపనిందలకు కృంగిపోక, సమస్యల వైపు చూడక, వాటన్నిటినీ ఒక్క నోటి మాట చేత దూరపరిచే శక్తి గల దేవుడవైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. మా సమస్యల కంటే ఎన్నో రెట్లు గొప్ప దేవుడవైన మీ వైపు మా కన్నులెత్తుటకు, చేతులెత్తుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా సమస్యలు మమ్మను ఎంతగానో భయపెడుతున్నాయి దేవా. మా కుటుంబ పరిస్థితులు మమ్మను వేధిస్తున్నాయి తండ్రి. మా శత్రువులు మమ్మను భయపెడుతున్నారు. మా పగవారు మమ్మను ఆటంకాలకు గురి చేస్తున్నారు దేవా. మా సొంత వారే మమ్మల్ని సూటిపోటి మాటల చేత బాధిస్తున్నారు దేవా. దయచేసి ప్రవ్వా, వీటన్నిటి విషయమై మీ సహాయాన్నే కోరుకుంటున్నాము దేవా. మీ మీదనే ఆధారపడుతున్నాము తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వశక్తి గల దేవుడవైన మీ వైపే చూస్తున్నాము దేవా. సర్వమును చేసే శక్తి గల దేవుడవైన మీ మీదనే ఆధారపడుచున్నాము దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా గృహాలలో మీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తూ దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలు ప్రార్థిస్తున్నారు, యవ్వనస్తులు ప్రార్థిస్తున్నారు, పెద్దవాళ్ళు, వృద్ధులు, సహోదరి సహోదరులు అందరూ కూడా ప్రార్థిస్తుండగా దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి తండ్రి. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తూ బిడ్డలలో మీరే సంతోషాన్ని నింపమని, ప్రతి ఒక్కరికి ఈ రాత్రికాల సమయంలో సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, మనసులో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు సంపూర్ణంగా తీసివేయమని, బిడ్డల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే ఇంకా బలమైన కార్యములను మా ఎడల చేసే గొప్ప దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.